ఇది ఎక్కడ కొనాలి అంటే ఎక్కడ సంప్రదించాలి?
నా పేరు కుమార్ అండి, మాది హైదరాబాద్ మాది. నేను మారుతి డ్రోన్స్ వచ్చాను ఇక్కడికి.
యూట్యూబా? ఏం ఛానల్?
ఇది Maruti drone ఇది.
NRY AGRI NEWS. NRY AGRI NEWS.
ఇది వచ్చేసి దీని 12 టిక్కా వచ్చేసి 10 లీటర్స్ ఉంటుంది, 10 to 11 ఉంటుంది.
NRO.
ఇది ఒక బ్యాటరీ వచ్చేసి, ఒక బ్యాటరీ 2 సెట్స్ ఉంటాయి. ఒక బ్యాటరీ వచ్చేసి 3 ఏకర్స్ చేస్తుంది. 3 ఏకర్స్ తర్వాత చేసిన తర్వాత మళ్ళీ దానికి ఛార్జింగ్ చేసుకోవాలంటే మినిమం 40 to 45 times నిమిషాలు పడుతుంది. అట్లా మనం ఒక డేలో ఒక 20 నుంచి 30 ఎకరాలు చేసుకుంటే దాదాపు 4 నుంచి 5 బ్యాటరీలు వాడుకోవాల్సి ఉంటుంది మనము. మన బ్యాటరీకి ఏంటంటే DGCA certificate ఉంటుంది. వేరే మారుతి కాకుండా వేరే మీరు మార్కెట్లో పోల్చుకునే వాటికైతే వేరే మార్కెట్ డ్రోన్స్లో DGCA అర్హత లేదు. మనకి DGCA approve ఉంది మన దానికి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనము డ్రోన్ ఇచ్చే వాళ్ళకి పైలట్ ట్రైనింగ్ ఇస్తాం. ఫస్ట్ వాళ్ళకి ఒక 1 వీక్ ట్రైనింగ్ ఉంటుంది.
అంటే ఎవరైతే ఫార్మర్సే కదా ఇది వాడాలి,
ఫార్మర్స్ వాడుకోవచ్చు, ఫార్మర్స్ అంటే కూడా వాడుకోవచ్చు. ఎగ్జాంపుల్గా మీరు ఇంట్లో ఒక కొడుకున్నాడు, అంత వ్యవసాయం చేస్తాడు, కొడుకు చదువుకున్నాడు, ఇంటర్మీడియట్ డిగ్రీ చేయండి, ఉపాధి ఏం లేదు. ఒక డ్రోన్ తీసుకుంటే ఒక 3 నెలలు నడుపుకోవచ్చు ఇసుకలో.
ఇప్పుడు ఈ డ్రోన్ తీసుకోవాలి అంటే రైతుకి ఏమైనా సబ్సిడీ లభిస్తుంది?
సబ్సిడీ వచ్చి ఇంతకుముందు అంటే సెంట్రల్ గవర్నమెంట్లో లోన్ ఉండదు సార్. సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు అవి ఇవ్వట్లేదు. ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ అంటే ఏపీసీ బ్యాంకు, గ్రామీణ బ్యాంకు, ఎస్బీఐ బ్యాంక్లో మనకు లోన్స్ వస్తున్నాయి. దానిలో మీరు లోన్ తీసుకోవచ్చు. 90% మీకు లోన్ వస్తుంది, 10% మీరు డౌన్ పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవ్రీ 3 మంత్స్కి ఈఎంఐ ఉంటుంది. 3% మళ్ళీ మీకు క్యాష్ బ్యాక్ వస్తుంది.
ఈఎంఐలో కూడా 3% వస్తుంది.
3% వస్తుంది. 3 మంత్స్ తర్వాత 3 మంత్స్ తర్వాత మీకు క్యాష్ బ్యాక్ వస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు 6 లక్షలకు రైతు కొనాలి అంటే
6,70,000 సార్. ఈరోజు మాత్రం రేపు మాత్రం 6.40కి డిస్కౌంట్ పెట్టినాం.
ఓకే అండి, thank you.
ఒక బ్యాటరీ సెట్, ఒక చార్జర్, ఒక సేఫ్టీ బాక్స్, నెక్స్ట్ ప్రొపెల్లర్ సెట్, ఒక న్యూ మొబైల్ ట్రాన్స్మిటర్, ఒక రిమోట్ వస్తుంది.
అది కాదు కానీ నెంబర్ 8.
6 lakhs. Service అంటే మేము కంపెనీ ఏం చేస్తుందంటే ప్రతి కస్టమర్ కూడా ఎవ్రీ